ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. పూర్వకాలంలో వెంకటాచల క్షేత్రానికి దగ్గరలో తరిగొండ అని ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో కృష్ణయ్య, మంగమ్మ అనే దంపతులు ఉండేవారు. వారికి 5 కొడుకులు పుట్టారు. కూతుళ్ళు లేరు. కూతురు పుట్టాలని వాళ్ళు వెంకటాచలం వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని వేడుకుంటే ఆయన అనుగ్రహం చేత కూతురు పుట్టింది. ఆ పిల్లకు vengamamba అని పేరు పెట్టారు. ఆవిడ చిన్నప్పటి నుండి వెంకటేశ్వరుడికి భజన చేసేది. ఇంత చిన్న పిల్లకు ఈ భజనలు ఉపవాసాలు ఏమిట్రా అని, అసలు దీనికి ఈ పిచ్చి వదిలిపోవాలి అని పెళ్లి చేశారు. ఆమె రజస్వల కాకముందే భర్త మరణించాడు. భర్త మరణించినా ఆమె ఎప్పుడూ కూడా ఐదవతనానికి సంబంధించిన సూచనలను వేటినీ విడిచిపెట్టలేదు. పూలు పెట్టుకుని, బొట్టు పెట్టుకుని, చక్కగా సింగారించుకొని ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చి హారతి ఇచ్చేవారు. సాంప్రదాయవాదులకు ఇది నచ్చలేదు. సౌభాగ్యాన్ని కోల్పోయిన స్త్రీ బొట్టు పెట్టుకుని ఆలయంలోకి రావడం ఏమిటి అని ఆవిడను బయటకు పంపించేయడం మొదలుపెట్టారు. ఒకనాడు అక్కడకు పీఠాధిపతులు వచ్చారు. ఆయన దగ్గరికి తరిగొండ వెంగమాంబను తీసుకువెళ్లారు. అయ్యా, ఈవిడ భర్త పోయినప్పటికీ పసుపు కుంకుమలు పువ్వులతో తిరుగుతోంది అని చెప్పారు. ఆవిడ పళ్ళు పట్టుకెళ్లి పీఠాధిపతికి సమర్పించారు. ఏం vengamamba, నిజమేనా? నువ్వింకా సౌభాగ్యవతిగా సమాజంలో తిరుగుతున్నావా అని అడిగారు. అవును స్వామి అని సమాధానం చెప్పారు ఆవిడ. నీ భర్త మరణించాడు కదా అన్నారు ఆయన. నా భర్త వెంకటాచలపతి, నాది తరగని సౌభాగ్యం అన్నారు ఆవిడ. ఆయన ఆశ్చర్యపోయి, అంత మాట అంటున్నావు, చాలా గొప్ప విషయమే. నేను పీఠాధిపతిని, నాకు నమస్కారం చెయ్యాలని నీకు తెలియదా? స్వామి, నేను అలాగే నమస్కారం చేస్తాను, కానీ నాకు చిన్న ఉపకారం చేయండి. మీరు ఆ పీఠం మీద నుంచి పైకి లేవండి అందావిడ. ఆయన పైకి లేచారు. ఆవిడ పీఠానికి నమస్కారం చేసింది. పీఠం వెంటనే అగ్నిహోత్రంలో కాలిపోయింది. vengamamba ఎంత తపశ్శక్తివంతురాలో ఆయన గుర్తించారు. ఈవిడ సామాన్యురాలు కాదు, దేవాలయంలోనికి వెళుతుంది, ఈవిడకు ఏ విధమైన అభ్యంతరాలు పెట్టకండి అన్నారాయన. అయినప్పటికీ ఒకనాడు ఆవిడను దేవాలయంలోకి వస్తుంటే వీధిలోకి ఈడ్చేశారు. ఎందుకు ఈ గుడిలోనే ఉంటావు, ఇంకో చోటుకి పోరాదు అని అర్చకులు అన్నారు. భగవదాజ్ఞ అనుకుని అరణ్య మార్గం పట్టి తిరుమల వెళ్ళారావిడ. తిరుమలలో ఆవిడ ప్రతిరోజు రాత్రి స్వామివారికి ఏకాంత సేవ జరిగిన తరువాత ముత్యాల హారతి అని హారతి ఇచ్చేవారు. ఈ హారతి ఎంత పవిత్రమైనది అంటే ఆవిడ పేరు మీద తరిగొండ vengamamba ముత్యాల హారతి అని ఇప్పటికీ నడుస్తూ ఉంటుంది వెంకటాచలంలో. vengamamba గారు తులసివనం ఏర్పాటు చేయడం కోసమని పాప వినాశనానికి వెళ్ళేటటువంటి రోడ్డులో ఒక నుయ్యి తవ్వారు. బండ అడ్డుపడింది. ఆవిడ గంగమ్మను ప్రార్థించారు. బండ చిట్లుపోయి నీరు పైకి ఉబికింది. తులసివనం పెంచి ప్రతిరోజు ఆ తులసి తెచ్చి వెంకటేశ్వర స్వామి వారి కైంకర్యం చేసేవారు ఆవిడ. అటువంటి మహాతల్లిని ప్రభుత్వం తరపున అధికారికముగా అర్చకులు కొంతమంది ఉండేవారు అప్పట్లో. అందులో అక్కరామ దీక్షితులు అనే ఆయన ఈవిడ మీద విపరీతమైన ఆగ్రహం పెంచుకున్నారు. సౌభాగ్యం కోల్పోయినటువంటి స్త్రీ రోజు వచ్చి ముత్యాల హారతిస్తుందేమిటి అని ఆగ్రహం చెంది ఆయన ఇంటిలోని ఎంగిలి విస్తర్లను ఆ తులసివనంలో విసురుతూ ఉండేవాడు. ఇలా కొంతకాలం జరుగుతుండగా ఒకరోజు వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని వచ్చి కూర్చున్నటువంటి తరిగొండ vengamamba గారి మీదకి ఎంగిలి విస్తర్లను విసిరారు. అవి నేరుగా ఆవిడ మీద పడ్డాయి. వెంటనే ఆవిడ శపించారు, ఈనాటితో మీ వంశం సరి, మీరు నెత్తురు కక్కుని మరణిస్తారు. ఉత్తర క్షణం ప్రధాన అర్చకునితో సహా ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ నెత్తురు కక్కుకున్నారు. ఒక్క కొడుకు మాత్రం పాక్కుంటూ వచ్చి vengamamba గారి పాదాల మీద పడ్డాడు. పడితే ఆనాడు ఆవిడ అభయమిచ్చారు, మీ వంశంలో ఒక్కడు మాత్రం బతుకుతూ ఉంటాడు. అందుకే ఇప్పటికీ తిరుమల దేవాలయంలో ప్రభుత్వం తరపున ప్రధాన అర్చకుల కుటుంబంలో ఒక్కడు మాత్రమే బ్రతుకుతూ ఉంటాడు. ఆవిడ ఇచ్చిన శాపం ఇప్పటికీ పరిపాలన చేస్తుంది. ఆవిడ వెంకటాచల వైభవము అని పుస్తకం రాశారు. అది చదివిన వాళ్లకు పెళ్ళిళ్ళు అయ్యేవి. రాను రాను ఆవిడ దర్శనానికి జనం వచ్చేవారు. ఆవిడకు ఏకాంతం తగ్గిపోయి వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థన చేస్తే దూరంగా వెళ్ళి ఒక కోనలో తపస్సు చేస్తూ అంతర్ముఖురాలై ఉండేవారు. రాత్రివేళ సొరంగ మార్గంలో వచ్చి aananda nilayam మూసేసిన తరువాత ఆ పీఠాన్ని పైకెత్తి స్వామివారి దగ్గరకు వచ్చి పెట్టిన పూలు కొన్ని తీసి కొత్త పుష్పాలు పెట్టి పూజ చేసేవారు ఆవిడ. అర్చకులకు అనుమానం వచ్చింది. రోజు గుడి మూసిన తరువాత పువ్వులు మారుతున్నాయి, ఎవరో చేస్తున్నారు ఈ పని అని ఆ రోజుల్లో ఒక మహంతు ప్రధాన ద్వారం మూసేసిన తరువాత లోపలికొచ్చి కూర్చున్నాడు. చూద్దాం ఈరోజు ఏం జరుగుతుందో అని. ఒక రాత్రివేళ తరిగొండ vengamamba గారు దివ్యతేజోమూర్తి అయి ఆ ఫలకాన్ని తొలగించి లోపలికొచ్చి పూజ చేయడం చూశారు. చూసి స్పృహ తప్పి పడిపోయారు. అంత గొప్ప తల్లి తరిగొండ vengamamba. ఆవిడ భాగవతం చెబుతూ ఉంటే విందామని ప్రతిరోజు పవళింపు సేవ అయిపోయిన తరువాత స్వామివారు వచ్చేవారు. ఆయన ఉయ్యాల ఎక్కి కూర్చుని వింటూ ఉండేవాడు. ఈవిడ భాగవతం చెబుతూ ఉండేవారు. తెల్లవారుజామున 3 గంటలకు సుప్రభాతం జరిగే వేళకు స్వామివారు ఉయ్యాల దిగి, vengamamba నేను వెళ్ళొస్తానే అని బయలుదేరిపోయేవారు. ఓ రోజున మంచి ఘట్టం చదువుతున్నారు ఆవిడ.
ఈయన బయలుదేరిపోతున్నారు. స్వామి, మీరు వెళ్ళిపోవద్దు, నా దగ్గరే ఉండిపోండి అన్నారు ఆవిడ. నీలాగే ఎందరో భక్తులు ఉన్నారు కదా, వాళ్ళందరినీ కాపాడాలి కదా, బయలుదేరుతున్నాను అన్నారు ఆయన. వీలు లేదు స్వామి అని ఆవిడ నిగ్రహిస్తున్న సమయంలో సుప్రభాతం వినపడింది స్వామివారికి. అది విని ఈయన అంతర్ధానం అయిపోతున్న సమయంలో ఆయన పట్టు పంచను పట్టుకుంది ఆవిడ. ఆ పంచె పర్రున సగానికి చిరిగిపోయింది. స్వామివారు అంతర్ధానమై ఆనంద నిలయంలో దిగిపోయారు. అర్చకులు దేవాలయం తలుపులు తెరిచారు. సుప్రభాతం పాడుకుంటూ లోనికి వెళ్లారు. సగం చిరిగిపోయిన పంచెతో ఉన్నారు స్వామివారు. అది చూసి ఇదేమిట్రా, దొంగతనం మాత్రం కాదు, పంచె చింపెవరు పట్టుకెళతారు, ఎవరో భక్తుల వల్ల జరిగినది, ఎవరున్నారు అని చూశారు. ఇంకెవరు, vengamamba గారి ఇంట్లో ఉందేమో చూడండి అన్నారు. అందరూ ఆవిడ ఇంటికెళ్ళి నమస్కారం చేస్తే, పట్టుపంచ వద్దంటుంటే లేచి పారిపోయాడు, సగం చిరిగిపోయిన పంచె నా దగ్గర ఉండిపోతే మడతెట్టి పూజా మందిరంలో పెట్టాను, తీసుకుపోండి అందావిడ. లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ ఉంది ఆయన పట్టుపంచలో సగభాగం. దాన్ని ఊరేగింపుగా ఆలయానికి తీసుకొస్తుంటే మిగిలిన సగభాగం కూడా అదృశ్యమైపోయింది. ఇవన్నీ కల్పితాలు అనుకుంటున్నారేమో, యథార్థంగా జరిగిన సంఘటనలండి. ఆ తరిగొండ vengamamba గారు జీవసమాధిలోకి వెళ్ళిపోయారు. ఆవిడ సమాధి ఇప్పటికీ వెంకటాచలంలో ఎక్కడ ఉందో తెలుసా? ఆదివరాహస్వామి కాటేజెస్ అని దాని వెనకాల ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డులో వెళితే తరిగొండ vengamamba జూనియర్ కాలేజ్ కనపడుతుంది. అందులో ఉంటుంది ఆవిడ సమాధి. వెళ్ళి దర్శించుకోండి. ఆవిడ ఇప్పటికీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేస్తూ ఉంటారని చెబుతూ ఉంటారు. అంత గొప్ప తల్లి ఆ తరిగొండ vengamamba గారు. శ్రీమాత్రే నమః.